నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజీ ఎక్స్పర్ట్ chandramouli గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు మామూలుగా ఇప్పుడు మనం చూసినట్లయితే న్యూమరాలజీ ప్రకారంగా అసలు ఒక లైఫ్లో ఏముండాలి?
ఓకే, న్యూమరాలజీ పరంగా ప్లస్ ఇంకా మన ఎనర్జీ వైజు ఏం ఉండాలి అసలు ఏంటంటే ప్రతిదీ మన లైఫ్లో చాలా అవసరం.
ఉమ్. ఉమ్.
ముఖ్యంగా మొబైల్ నెంబర్ చాలా అవసరం, అలాగే పేర్లు అవసరం, బిజినెస్ నేమ్స్ అవసరము, మ్యారేజ్ డేట్స్ అవసరము, వెహికల్ నెంబర్ అవసరం, బిజ్ మన తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్ అవసరం.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ ఎలా ఉండాలి, ఏంటి అసలు ఆరా పవర్స్ ఏంటి, శక్తులు ఎలాగ, మనకు ఒక శక్తి ఉంటుంది, ఆ శక్తి ఎలా ఉంటుంది.
ఉమ్.
ఫస్ట్ మొబైల్ నెంబర్లో మనకి మొబైల్ నెంబర్కి కంపల్సరీ మనము చెప్పుకుంటూనే ఉన్నాం, one four five six nine మన మొబైల్ నెంబర్లో ఉండాలి.
ఉమ్.
ఇది కన్ఫర్మ్, అందరికీ తెలుసు చాలా ఇది. అలాగే మనం దీన్ని క్లియర్గా చెప్తాను నేను. ఒకటి కాంటెస్ట్ రన్ చేస్తున్నాం మనం. ఈ కాంటెస్ట్లో five hundred messages five hundred messages మీకు కామెంట్ సెక్షన్లో ఎప్పుడైతే పెడతారో అప్పుడు మనము ఏం పెట్టాలి, మీ ఏం లేదు, సింపుల్గా మీ యొక్క పేరు, మీ యొక్క విలేజ్ నేమ్, మీ యొక్క డిస్టిక్ నేమ్. ఒకవేళ మీరు డిస్టిక్లోనే ఉంటే డిస్టిక్ పేరు పెట్టేసేయండి. ఏంటంటే దీంట్లో ఒక ఫైవ్ హండ్రెడ్లో ఒక టెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ టెన్ మెంబర్స్కి కాను ఏంటంటే వన్ టూ విన్నర్స్కి అయితే కనుక free consultation, free mobile number ఉంటుంది. ఓకే, తర్వాత త్రీ ఫోర్ విన్నర్స్కి free consultation, free mobile number లేదు. ఇక్కడ five forty six mobile number rate తీసుకోవడం జరుగుతుంది. ఫైవ్ సిక్స్ వాళ్ళకి free consultation nine forty six mobile నెంబర్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే సెవెన్ ఎయిట్ వాళ్ళకి free mobile number fifteen forty six mobile number ఇవ్వడం జరుగుతుంది. నైన్ టెన్ వాళ్ళకి free mobile free consultation plus nineteen forty six mobile number ఇవ్వడం జరుగుతుంది. ఇదేంటంటే మీకు ఒక ఫ్రీ కన్సల్టేషన్, ఎందుకంటే ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్ నా యొక్క ఫీజు ఉంటుంది కాబట్టి ఈ ఫీజు మీకు ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. ఇక్కడ విన్ అయిన వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి ఎలా ఉందో చూడండి. అలాగే మీ యొక్క పిల్లలకి అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఇంటర్మీడియట్ చదివే పిల్లల వరకు ఫోర్ సిక్స్ నైన్ మీకు కన్సల్టేషన్ ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, వాళ్ళు వాడే మొబైల్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు వాడే లక్కీ అకౌంట్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, ఇవి తెలుసుకోవడానికి ఫోర్ సిక్స్ నైన్ వాళ్ళ కన్సల్టేషన్ ఫీజు ఉంటుంది. ఇది కూడా సద్వినియోగం చేసుకోండి. పెద్దవాళ్ళకి ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్, ఇది ఫోర్ సిక్స్ నైన్. చాలామంది పిల్లలకి టెన్త్ క్లాస్ వరకు టెన్త్ క్లాస్ వరకు మన పేర్లు చేంజ్ చేసుకునే అవకాశం ఉంది. అందుకనే ఇక్కడ మీ పిల్లలకి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకోండి. ఎందుకంటే పిల్లల యొక్క భవిష్యత్తు మన పైన మన పైన వాళ్ళకి మనం ఏదైతే మనం చేస్తున్నామో ఇప్పుడు వర్క్స్ ఏవైతే ఉన్నాయో పిల్లలకి మనం చేసే ప్రతి పనిలో పిల్లల యొక్క విజయం కోసం చేస్తున్నాం, పిల్లల కోసమే చేస్తున్నామని నా ఉద్దేశం. నేనేంటంటే మా పిల్లల కోసం వాళ్ళు ఎలా చదువుకోవాలి, మనలాగా వాళ్ళు కాకూడదు అన్న ఉద్దేశంతో వాళ్ళని మంచి చదువులు చదివించాలి, మంచి వృద్ధిలోకి రావాలి. కొంతమంది ఎన్ని లక్షలు పెట్టినా, ఎంత ఫీజులు కట్టినా, ఏం చేసినా వాళ్ళ వృద్ధి రేట్ అనేది తక్కువ ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళ పేరులో ప్రాబ్లం ఉండొచ్చు, వాళ్ళకి ఇచ్చిన మొబైల్ నెంబర్ ప్రాబ్లం ఉండొచ్చు. ముఖ్యంగా మనం టెన్త్ క్లాస్ వరకు పిల్లలకి మొబైల్ నెంబరు ఇవ్వట్లేదు, ఆ తర్వాత టెన్త్ తర్వాత ఇస్తున్నాం. కానీ వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉందని తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా చూసి పిల్లల యొక్క డీటెయిల్స్ మీరు ఇవ్వండి, తక్కువ ఫీజు ఉంటుంది, చూసి చేసుకోండి. అలాగే మనము స్టార్టింగ్లో చెప్పిన విధంగా మొబైల్ నంబరు కంపల్సరీ ప్రతి ఒక్కరికి కావాలి. ఆ మొబైల్ నంబర్లో one four five six nine ఖచ్చితంగా ఉండాలి. తర్వాత నేము, నేమ్ ఏంటి? ప్రతి ఒక్క వ్యక్తికి నేమ్ చాలా అవసరం. ఈ నేము ఏదైతే ఉందో నేమ్ వైజు మంచి పేరు ఉండడం వలన, మంచి ఇది ఉండడం వలన ఖచ్చితంగా ఆ పవర్ ఉండాలి. ఎందుకంటే ఒక సినీ ఇండస్ట్రీకి సంబంధించి కావచ్చు, ఒక రాజకీయ నాయకులకు సంబంధించి కావచ్చు, నేమ్ కరెక్ట్గా ఉన్నప్పుడే అన్ని పవర్స్ కరెక్ట్గా ఉంటాయి. అలాగే బిజినెస్ నేమ్, బిజినెస్ నేమ్ చాలామంది ఏదో బిజినెస్ నేమ్ పెడదాంలే, ఏదో తేదీలో పెడదాం, ఏదో తిథిలో పెడదాం అని చూసుకుంటారు. కానీ కాదు, ఒక మంచి తేదీ ఉండాలి. మంచి తిథి ఉన్నప్పుడు ఖచ్చితంగా మన బిజినెస్ అనేది సక్సెస్ బాటలో నడుస్తుంటుంది. ఈ సక్సెస్ బాటలో నడవలేదు, ఒకవేళ తేదీ బాగలేదు, తిథి బాగలేదు, మనము ఎట్లయినా కానీ మంచి తిథి చూసుకొని చేస్తుంటాం. కానీ తేదీ చాలా అవసరము, తిథితో పాటు తేదీ కూడా అవసరం కాబట్టి చూసుకొని ముందుకెళ్దాం. అలాగే మన బిజినెస్ నేమ్ నేముతో పాటు మన బిజినెస్ డేట్ కూడా మార్చుకొని రీఓపెన్ డేట్ అనేది మనము ఇచ్చుకోవచ్చు. తేదీ బాగాలేదని మనమేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఇది చేసుకోవచ్చు. నెక్స్ట్ మ్యారేజ్ డేట్ కూడా రీమ్యారేజ్ డేట్ చేసుకోవచ్చు. ఈ remarriage date one nine two thousand twenty five మీ అందరికీ తెలుసు, చాలా వరకు తెలియని వాళ్ళు తెలుసుకోండి. One nine two thousand twenty five రోజున మీ మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే రీమ్యారేజ్ అనేది చేసుకోవచ్చు. మీ భార్యని మీరే, మీ భర్తని మీరే చేసుకోవాలమ్మా, చూసుకోండి, అది చాలా ఇది. నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ అకౌంట్ నంబరు చాలా అవసరం. ఈ బ్యాంక్ అకౌంట్ నంబర్లో చాలా నెగిటివ్ ఉన్నాయి, జీరో సెవెన్ ఎయిట్లు ఉంటే చూసుకొని చేసుకోవచ్చు. అలాగే వెహికల్ నంబర్, వెహికల్ నంబర్లో త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ లేకుండా చూసుకోండి. ఇదంతా కూడా చాలా అవసరం. అలాగే మన లైఫ్లో నెగిటివ్ శక్తులు మన ఇంట్లోనే నెగిటివ్ ప్రభావం అనేది ఉంటుంది. ఏంటంటే మనం ఇక్కడ ఉన్నాం అనుకోండి, మనకు ఒక ఆరా పవర్ ఉంటే మనకు మినిమం ఒక ఒక్కొక్క వ్యక్తికి మినిమం ఫైవ్ ఫీట్ ఆరా ఉంటుంది. ఈ ఆరా శక్తి కోల్పోతున్నాం చాలా వరకు. ఈ ఆరా శక్తి ఎందుకు కోల్పోతున్నాం ఏంటన్నది మనం కన్సల్టేషన్లో చూస్తుంటాం. మీరు ఒక ఫోటో పంపించాలి, ఇదంతా చూసుకొని సెట్ చేసుకుందాం. మనకు ఫుల్ వీడియో మనం వెళ్ళిపోదాం. ఫుల్ వీడియో ఏదైతే ఉందో మనకు స్థాన బలాల గురించి మనం చేసుకుంటున్నాం కాబట్టి ఈ స్థాన బలాల గురించి ఫుల్ వీడియో చేసుకొని ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో మనమైతే చూస్తూ ఉన్న మొబైల్ నెంబర్ సిరీస్ గురించి, అందులో భాగంగానే సెవెంత్ ప్లేస్లో జీరో ఉంటే ఏమవుతుంది అనే దాని గురించి మనం మాట్లాడాం. అట్లానే సెవెంత్ ప్లేస్లో ఎయిట్ ఉంటే ఏమవుతుంది అనే దాని గురించి ఒక్కసారి మనం మాట్లాడదాం చంద్రమౌళి గారితో. సార్, ఇప్పుడు సెవెంత్ ప్లేస్లో ఎయిట్ ఉంటే ఏమవుతుంది ఒక్కసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా మా ప్రేక్షకుల కోసం?
లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదమ్మా.
హ్మ్.
ఇప్పుడు లాస్ట్ వీడియోలో మీకు తెలియజేసినట్టుగా సెకండ్ ప్లేస్లో జీరో కానీ ఫోర్ కానీ సెవెన్ కానీ ఉండొద్దని చెప్పాం.
హ్మ్.
ఫిఫ్త్ ప్లేస్లో జీరో కానీ ఎయిట్ కానీ ఉండొద్దని చెప్పాం, క్లియర్గా చెప్పాం. మీరు ఒకవేళ మీ నంబర్స్లో అలా ఉంటే చూసుకోండి. అలాగే సిక్స్త్ ప్లేస్లో జీరో కానీ ఎయిట్ కానీ ఉంటే ఎలాంటి సమస్యలు వస్తాయని చెప్పాం. ఇప్పుడు సెవెంత్ ప్లేస్లో జీరో వస్తే ఎలాంటి సమస్యలు వస్తాయని కూడా మనం లాస్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఇప్పుడు ఎయిట్ వస్తే ఎలాంటి సమస్యలు వస్తాయి, ఇది కూడా ఈ సెవెంత్ ప్లేస్ అనేది లాస్ట్ వీడియోలో మీకు తెలియజేశాను.
హ్మ్.
కుటుంబ వ్యవస్థ స్నేహానికి సంబంధించిన కాబట్టి
హ్మ్.
కుటుంబ వ్యవస్థ స్నేహపూర్వకంగా ఎలా ఉండాలి అనే దానికి ఈ నంబర్ ఈ నంబర్తో సెవెంత్ ప్లేస్ అనేది చాలా శక్తివంతమైంది. ఇబ్బందులు పెట్టేది, దూరం చేసేది, అన్నీ చేస్తుంది. అసలు ఈ ఎయిట్ వస్తే ఏం జరుగుతుందంటే మన లైఫ్లో స్లో అనేది మనం వాడాం.
హ్మ్.
శనికి సంబంధించింది ఏం చెప్తాం, స్లో అన్నాం.
స్లో.
అంటే ఏదైనా కుటుంబాన్ని మీరు మీ యొక్క కుటుంబ వ్యవస్థలో మీరు చేసే పని, మీకు ఒకవేళ సెవెన్ ఉంది, మీ కుటుంబంలో మీ వైఫ్ ఉందనుకోండి, ఉదాహరణకి వైఫ్ ఏదైనా వర్క్ చెప్తుంది, ఏదైనా వర్క్ చెప్తే ఈయన చేసేది ఈరోజు చేయాలి అంటే నాలుగైదు రోజుల తర్వాత వర్క్ చేస్తాడు.
హ్మ్.
ఏమవుతుంది అక్కడ? గొడవ అవుతుంది.
ఆ!
అంటే నేను చెప్పినది నువ్వెందుకు చేయలేదంటుంది.
అవును.
ఓకే, వైఫ్ అండ్ హస్బెండ్కి కామన్ అనుకున్నాం. ఈ వర్క్ ఒక రోజుకి కాకుంటే ఐదు రోజులకు పోస్ట్పోన్ అవుతుంది, ఇది ఓకే. లేకుంటే పది రోజులకు కూడా పోస్ట్పోన్ అవుతుంది. ఇక్కడ నుంచి వైఫ్ అండ్ హస్బెండ్ తీసుకొని తర్వాత ఏం చేస్తామంటే, ఒక కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ ఉన్నారు, మీ బాస్, మీరు ఒక అసిస్టెంట్, ఏదో ఒకటి మీకు ఆ వర్క్ అప్ చెప్పారు. వర్క్ అప్ చెప్తే ఇక్కడ మీరు చేసే వర్క్ ఎలా ఉంటుందంటే, ఇక్కడ కూడా మీరు చేసే వర్క్ స్లో అయిపోతుంది. మీ బాస్కు మీకు గొడవ అవుతుంది. నువ్వంటే నువ్వు చేసే ప్రతి పని స్లోగా ఉంటుంది బాబు, నాకు నువ్వు వద్దని నీకు జాబ్ తీసేసి వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో కూడా ఇట్లా ప్రతి విషయంలో గొడవలు వచ్చి, మీ రిలేషన్షిప్లో గొడవలు వచ్చి మీరు ఏ పనినైనా కూడా స్లోగా చేసుకుంటూ వెళ్తుంటారు. మీకు అది నచ్చుతుంది, మీరు స్టాండర్డ్ లైఫ్ అనుభవిస్తారు, మంచి శక్తివంతంగా తయారవుతారు, అన్నీ బాగానే ఉంటాయి, మీ లైఫ్లో మీరు కరెక్ట్గానే ఉంటారు. కానీ వేరే వాళ్ళకు నచ్చదు. ఆ నచ్చకపోవడం వలన మీ జాబ్ పోయే అవకాశం ఉంది, మీరు ఒంటరి వాళ్ళ అవకాశం ఉంది, మీకు ఏదైతే ఫ్యామిలీ రిలేషన్షిప్ నుంచి దూరం అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
అన్నిటి నుంచి కూడా వ్యక్తి ఒంటరి వాడిగా సెవెన్ సెవెన్ లాగా మిగిలిపోతాడు. ఈ సెవెన్ ఏంటి? కేతువుకు సంబంధించింది కాబట్టి ఈ కేతువు ఎవరు అంటే, కేతువు ఒక సన్యాసి అంటాం. సన్యాసి మీన్స్ ఒక తపస్వి ఆయన.
ఓకే.
ఆ తపస్వి ఏంటి, ఆయన తత్వం ఏంటి? నిన్ను ఒంటరి చేయడం. నువ్వు ఆయన ఆధీనంలోకి వెళ్ళిపోయినప్పుడు, ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన యొక్క ఫలితాలే వస్తాయి కదా మనకు.
అవును,
అట్లా అన్నప్పుడు ఆయన తత్వం వచ్చేసింది కాబట్టి ఇక్కడ ఎవరితో నీకు ఉండొద్దు, నీకు బాసు ఉండొద్దు, వైఫ్ ఉండొద్దు, పిల్లలు ఉండొద్దు, తల్లిదండ్రులు ఉండొద్దు, ఎవరు ఉండొద్దు, సింగిల్ అయిపోవాలి.
సింగిల్గా.
కాబట్టి బాస్తో గొడవ పెట్టిస్తాడు, వైఫ్తో గొడవ పెట్టిస్తాడు, ఫ్రెండ్స్తో గొడవ పెట్టిస్తాడు, అందరితో గొడవలు పెట్టించి నిన్ను ఒంటరి చేసి బయటికి తీసుకొస్తాడు.
ఓకే
అప్పుడు నువ్వు ఒంటరి వాడివి అయిపోయి ఇబ్బందులు పాలవుతావు. సంసారం పక్షం కానీ ఇవన్నీ ఏమీ లేకుండా ఇది ప్రాబ్లమాటిక్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ స్థానంలో మీకు ఎయిట్ ఉంటే ఇలాంటి సమస్య ఉంటుంది. కాబట్టి చూసుకొని ఎయిట్ లేకుండా తీసుకొని మంచి నంబర్ తీసుకోండి. అదేమ్మా ఇక్కడ.
okay, thank you sir, చాలా క్లియర్గా చెప్పారు. మీరైతే చూసారు కదా, ఒకవేళ మీ మొబైల్ నెంబర్లో ఇట్లా ఏమైనా డిజిట్స్ ఉన్నా మీరైతే బాధపడాల్సిన అవసరం లేదు. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి చంద్రమౌళి గారిని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్కి తగిన నెంబర్ని తీసుకోవచ్చు. అట్లానే వీడియోని చూసి వెళ్ళిపోకుండా మీరైతే కామెంట్ చేయండి. ఫస్ట్ టెన్ మినిట్స్లో కనుక మీరు ఉంటే సార్ ఫ్రీ కన్సల్టేషన్ పొందొచ్చు. అట్లానే మొబైల్ నెంబర్ని కూడా తీసుకోవచ్చు. Thank you. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.